హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ శిల్ప అగ్రికల్చర్ వాల్స్. మా ఇంటికి అయితే దేవుడైతే వచ్చిండు, పీరీలు పీరీల దేవుడు అయితే వచ్చిండు. మేమైతే దస్తి కట్టాలి. దస్తి సమయానికి లేకుంటే నేనైతే మళ్ళీ వచ్చే సంవత్సరం కడతాననేసి చెప్పాను. ఒక వంద రూపాయలు అయితే కానుక పైన అయితే పెడతాను. కానీ అంతలోనే ఆయనకి దేవుడైతే వచ్చిండు, దస్తి కావాలని అడుగుతుండు ఫ్రెండ్స్. కానీ సమయానికి అయితే మాకు అది లేదు, నేను తెచ్చుకోలే, అనుకోకుండా వచ్చింది. మొక్క అయితే మా బాబు చిన్న బాబు అప్పుడైతే మొక్కినాము మొక్కినాము అయితే ఇక ఏం చేయాలో తోస్తలే, నాకు ఎటువంటి దస్తి కావాలని మొక్కుతాండు అంటాండు. మేము దస్తి కడతామని మొక్కినాం. కానీ మళ్ళీ వచ్చే సంవత్సరం మనకి కట్టాలంటే మూడేయాలట దస్తి. నేనైతే దస్తి అయితే మూడేస్తా. ఇక మా ఆయనకైతే వీరగోలు అందుకొని అయితే కొడుతురు చూడండి ఫ్రెండ్స్. అగో నిలబెట్టిరు. మా ఆయన అయితే ఫుల్గా భయపడతారు. అగో ఆయన అయితే మొక్కుతుండు, మళ్ళీ వచ్చే సంవత్సరం అయితే ఇస్తాననేసి అంటాడు మా ఆయన. ఖచ్చితంగా మర్చిపోను అని దేవుని అయితే ప్రార్థిస్తుండు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఒక వీరగోలు అందుకొని అయితే కొడుతురు మా ఆయనని. ఫస్ట్ సారి అయితే తాకిందట, మొక్కుతాండు కాళ్ళు. మళ్ళీ వచ్చే సంవత్సరం అయితే కడతాననేసి. ఇక దస్తి అయితే మూడేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇక వంద రూపాయలు కానుక కడుతున్నాము దేవునికి.
అటు ఇటు పడతారా, ఇటు పడతారా, అటు ఇటు పడతారా?
బుట్ట అయితే పెడుతుండు స్వామి మాకు. మళ్ళీ వచ్చే సంవత్సరం అయితే ఖచ్చితంగా కట్టాలి ఫ్రెండ్స్. దస్తి అయితే ఖచ్చితంగా తెస్తా పీరీల పండుగ రోజు. ఈ సంవత్సరం అయితే మిస్ అయింది. ఇక దస్తి అయితే కడతామని ప్రార్థించినాం దేవునికి. Thank you friends, bye.